విపరీతమైన కష్టాలు వచ్చినప్పుడు కొందరు బ్రేక్ డౌన్ అవుతారు, మరికొందరు రికార్డులు బ్రేక్ చేస్తారు. అన్నంలో రాయి వస్తే రాయిని పడేస్తాం, అన్నాన్ని కాదు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళును తీసేస్తాం, కాలిని కాదు. అలాగే జీవితంలో కష్టాలు వస్తే కష్టాన్ని వదులుకోవాలి కానీ జీవితాన్ని కాదు. కష్టాలు బాధలు వచ్చినప్పుడు ఎలా జీవితం గడపాలో మీకు ఒక అద్భుతమైన సంఘటన తెలియజేస్తాను. ఒకరోజు ఒక అమ్మాయి తన తండ్రి దగ్గరకు వచ్చింది. నాన్న, ఈ కష్టాలు నేను పడలేను, నాకు జీవితం అంటే విసిగేస్తుంది, నాకే ఇన్ని కష్టాలు రావాలా అని తన బాధలని చెప్పుకుంటూ ఎక్కి ఎక్కి ఏడవడం మొదలుపెట్టింది. తండ్రి మౌనంగా ఉన్నాడు, ఏమీ మాట్లాడలేదు. నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళాడు. వంటింట్లోకి వెళ్ళి గ్యాస్ పొయ్యి మీద ఉన్న మూడు బర్నర్ల మీద మూడు గిన్నెలను పెట్టాడు. ఆ మూడు గిన్నెల్లో నీళ్లు పోసి ఒకదానిలో బంగాళదుంపలు, మరొక గిన్నెలో కోడిగుడ్డులు, మరొక గిన్నెలో కాఫీ గింజలను వేశాడు. తన కూతురు ఇన్ని బాధలు చెప్పినా తన తండ్రి ఏమీ పట్టించుకోకుండా వంటగదిలో ఈ విధంగా చేయడాన్ని ఆమెకు కోపం కలిగించింది. కోపం కలిగినప్పటికీ ఆ కూతురు ఏమి అనక తన తండ్రిను చూస్తూనే ఇలాగే ఉంది. తండ్రి మీద కోపం వచ్చినప్పటికీ తన తండ్రి సాయి అలానే చూస్తూ కూర్చుండిపోయింది. ఆ విధంగా ఇరవై నిమిషాలు జరిగిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆపేసి ఆ గిన్నెలను దించి తన కూతురు ముందు పెట్టి, ఏం గమనించావో చెప్పు అని అన్నాడు. నాన్న అలా ఎందుకు చేశాడో తనకు అర్థం కాక అయోమయంగా ఉండి ఈ విధంగా అంది. ఏముంది, బంగాళాదుంపలేమో మెత్తబడ్డాయి, కోడిగుడ్లేమో గట్టిపడ్డాయి, కాఫీ గింజలేమో బాగా మరిగి వాటిలోంచి రసం వచ్చి దాని యొక్క నీళ్ళ యొక్క రంగే మారిపోయింది అని ఆ కూతురు అంటుంది. అయినా ఇదంతా నన్ను ఎందుకు అడుగుతున్నావు నాన్న అని ఆ కూతురు ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు ఆ తండ్రి నవ్వి ఇలా సమాధానం ఇచ్చాడు. గ్యాస్ మీద పెట్టిన ఆ మూడింటికి ఒకే రకమైన ప్రతికూలత ఎదురైంది. ఆ మూడింటి యొక్క ప్రతికూలత పరిస్థితులు ఒకే విధంగా ఉన్నాయి. ఒకే రకమైన గిన్నె, ఒకే గ్యాసు, ఒకే రకమైన వేడి నీళ్లు. కానీ ఆ మూడింట్లో ఒక్కొక్కటి ఒక్కో విధంగా స్పందించాయి. ఇది నువ్వు గమనించావా? మామూలుగా గట్టిగా ఉండే బంగాళదుంపలు మెత్తబడ్డాయి, చితికిపోయే గుడ్డు గట్టిపడింది, గట్టిగా ఉండే కాఫీ గింజలు మెత్తబడి వాటిలో ఉన్న రసాన్ని ఊరించి నీళ్ళ యొక్క రంగునే మార్చేశాయి. ఇప్పుడు చెప్పు, వీటిలో నువ్వు ఎలాగ ఉండాలనుకుంటున్నావు? బంగాళదుంపల్లాగా మెత్తబడిపోతావా? కోడిగుడ్డుల్లాగా గట్టిపడతావా? లేక కాఫీ గింజల్లాగా పరిస్థితుల్నే మార్చేస్తావా? నీదే ఎంపిక. నాన్న, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నాకు జీవితం మీద విసుగొస్తుంది అన్న ప్రశ్నకు ఇదే సమాధానం. ఈ మూడింట్లో నువ్వు ఎలా ఉండాలనుకున్నావో నిర్ణయించుకో. ఒకే నీరు, ఒకే గ్యాసు, కానీ బంగాళదుంపల్లాగా మెత్తబడాలనుకుంటున్నావా, కోడిగుడ్డుల్లాగా గట్టిపడాలనుకుంటున్నావా, లేక కాఫీ గింజల్లాగా మొత్తం పరిస్థితుల్నే మార్చాలనుకున్నావా? నిర్ణయం నీదే అని తన తండ్రి అంటాడు. ఆ మాటలు విన్న తర్వాత తన మొహంలో ఉన్న నిరాశ మొత్తం వెళ్ళిపోయింది. నాన్న, you are my hero mentor అని ఆ కూతురు తన తండ్రిని పొగిడింది. ఈ స్టోరీలో నేర్చుకునే ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం ఉంది. ప్రతి ఒక్కరికి బాధలు, కష్టాలు, సమస్యలు వస్తుంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనం కృంగిపోవాలా, లేక నిలబడాలా, లేక పరిస్థితుల్ని మార్చాలనేది మన మీద ఆధారపడి ఉంటుంది. విపరీతమైన కష్టాలు రాగానే కొంతమంది బ్రేక్ డౌన్ అవుతారు, మరికొంతమంది రికార్డులే బ్రేక్ చేస్తారు. జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతూ ఉన్న దాన్ని గమనించాలి, జరగబోయే దానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించుంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళు ఇచ్చి ఉండడు. సమస్యతో పాటు పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చాడు. మనం చూస్తుంటాం, ఎప్పుడైతే పులి జింకను తరుముతుందో జింక నిరాశతో ఆగిపోదు, వేగంగా పరిగెత్తే ప్రయత్నం చేస్తుంది. ఒక సీతాఫలంలో చాలా విత్తనాలు ఉంటాయి, కానీ ఆ విత్తనాలన్నీ మొక్కలుగా మారవు. ఏ విత్తనం అయితే వచ్చే వర్షాలకు, కాసే ఎండలకు, వీచే గాలులకు తట్టుకొని భూమి పొరలో ఉంటుందో ఆ విత్తనమే మొక్కగా మారి మహావృక్షంగా తయారవుతుంది. అలాగే ఏ మనిషి అయితే వచ్చే కష్టాలను, బాధలను, సమస్యలను సహిస్తూ వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడతాడో అతనే విజేతగా నిలుస్తాడు. కాబట్టి కష్టాలు, సమస్యలు వచ్చినప్పుడు బాధపడకూడదు, వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి.